గౌరవం అంటే ఏంటంటే
పాలకొల్లు సంగ్రామం
వచ్చేవారు
ఈ అమ్మాయి మిమ్మల్ని కలవాలని భగవద్గీత అవన్నీ పాప ఒకసారి.
భీమవరం కదా,
అవును, మీకు మమ్మల్ని పరిచయం చేయమన్నారు, కుదరలేదండి.
చాలా ఇవాళ కూడా చూసి పొద్దున్న
అవును, మీకు వాళ్ళ నాన్నగారు ఒకసారి మీ నెంబర్ ఎలా సార్?
ఫోన్ చేయవు లేదా నాది,
ఉందండి, కానీ ఆ నెంబర్ పనిచేయలేదు ఆ మధ్యకాలంలో.
మనం ఎత్తాం అంతే, అదే నెంబర్ ఎప్పుడు. హరే కృష్ణ. బాగున్నారు?
విజయవాడ హనుమాన్ భగవంతుడు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను.
బా
వీళ్ళందరినీ చంపమంటారో చెప్పండి.
కాళ్ళు పట్టుకోండి,
ఒకసారి దండం పెట్టి
కాళ్ళు పట్టకూడదు. ఎవరికైనా నమస్కారం చేసి చేతులు కాళ్ళ దగ్గర పెట్టాలి. మనం జీవితాంతం నేర్చుకోవాల్సిందే, life long learning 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 till this body get burning.
అవును అవును,
What
అలాగే మనకి చాలా డిస్టర్బెన్స్ అయినప్పుడు కూడా మనస్సుని బుద్ధి చేత డీల్ చేసి కూల్ చేయాలి. మరి ఏదో చెప్తారే, మీకు ఎప్పుడన్నా బాధ వస్తే బాధపడాలి, బాధ వస్తే బాధపడిపోకూడదు. అది భౌతిక చెప్పింది.
ఎంత కాస్తుందని కూర్చొని లేకపోతే చలి కాస్తుంది.
మీ పోరాట మా ఊర్లో సోడిపేటలో అసలు కవరేసాం రాలింగం రాలింగ్ అని మనకి తణుకు దగ్గర మొత్తం.
అక్కడ నరసింహస్వామి గుడి కూడా ఉంది.
అవునండి అవును, అది కొత్తగా మళ్ళీ పునర్నిర్మిస్తున్నారండి. దానికి కూడా ప్రపోజల్ పెట్టారు. ఏమంటే దీన్ని చేస్తానండి, మేము ఒప్పుకోలేదు. ఒక వంద మంది దాకా వెళ్ళి పూర్వం మంచి మనసుతో చేశారు పెద్దలు, మీరు చేయవలసిన పని ఏంటంటే జస్ట్ అది అలాగే ఉంచి ఎన్నో గుళ్ళు కిందకు ఉన్నాయి, అది అలాగే ఉంచండి, దానికి అలాగే ఉంచండి అని మేము గట్టిగా పోరాడి ఒక వంద మంది మేము
హలో, ఒకసారి
సంఘ బాధ్యత గో సంరక్షణ
డెబ్బై రెండు తొంభై రెండు డెబ్బై రెండు వెహికల్ కొద్దిగా అడ్డు తీయాలండి. తొంభై రెండు డెబ్బై రెండు ఇంకొక వెహికల్కి అడ్డు వేయాలండి.
గట్టిగా పోరాడాం.
కొద్దిగా పక్కకి కానీ ముందుకు కానీ పెట్టుకుంటే ఆ వెహికల్ వెళ్ళిపోతుందండి.
అలాగే కడుతున్నారు, కదలకుండా గుడి ప్రాసెస్. రండి స్వామీజీ ఒకసారి రాలింగ్ వచ్చినప్పుడు.
మొన్నే దొవ్వొచ్చా, మొన్నే
అవును, మొన్న విజయరామ్ గారి దగ్గర కూడా మేము వచ్చాం. ముందు రోజు మేము ఉన్నాం, తర్వాత రోజు జగన్ గారు.
జస్ట్ మీరు ఆయన ఇక్కడ వారేగా.
అందుకనే బాబాయ్ కొడుకు, అన్న కొడుకు నేను కలవడం చూశాను.
మొన్న శివరాత్రి వారు మేము కలిసి ఉన్నాం.
అవును అవును, ఇదిగా మీరు వాళ్ళ ఇంటికి వచ్చి చేయటం కూడా నేను
అవును, అప్పుడు ఒక సంవత్సరం అయి ఉంటుంది అది. అవును
చాలా సంతోషం మిమ్మల్ని వాళ్ళు కలవటం చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఇవాళ
నాన్న ఏం వినపడదు నాన్న, అది అంత స్టిక్ ఇచ్చింది నీ బుర్ర వాడడానికి కర్ర ఇచ్చావు.
ఎందుకంటే మీరు చేస్తున్న సేవ అది అమోఘం. ఎందుకంటే ఇవాళ జనాలకి పైగా ఇవాళ కుర్రకారికి అర్థమయ్యేట్టు చెబుతున్నారు. అది మనం ఉన్న సమాజంలో ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి చెబుతున్నారు. అది చాలా సంతోషం. ఇప్పుడు ముసలి చెప్తున్నాం కరెక్ట్ కాదు. ఇవాళ ఉన్న కుర్రవాళ్ళకి అర్థం అవ్వాలి మన ధర్మం ఏమిటి, మనం ఏంటి, ఎలా ఉండాలి చెబుతున్నది.
శ్రీనివాస్ గారు, విజయవాడ శ్రీనివాస్ గారు
నిజంగా ఎంత అట్రాక్ట్ చేస్తున్నారంటే ఇది ఇలాంటి ఇలాంటి వాళ్ళు కోటాను కోట మంది రావాలి ఇండియాకి, అవసరం కూడా.
ఒక్కసారి స్టేజ్ దగ్గరికి రండి.
నిజంగా చాలా అద్భుతంగా ఉంది.
దీప శ్రీనివాస్ గారు పంపించమ్మా.
ఇలాంటి వాళ్ళు చేసే సేవకి మేమందరం కూడా తప్పకుండా నిలబడతాం, మీ వెనకాల మేము ఉంటాం ఎప్పుడు కూడా.
సంతోషం.
చాలా సంతోషం. మనం ఇవాళ ప్రత్యక్షంగా చూడటం ఎప్పుడు
అనిల్, సురేష్ గారు, పవన్ గారు, రాధా మనోహర్ ప్రభు గారు వచ్చారు వారికి.
సడన్గా ఇవాళ కృషి మూలంగా మీరు కూడా
అనిల్,
అద్భుతం.
జస్వంత్ ప్రభుజీ వచ్చారు, వారికి స్వాగతం పలకండి.
మా అబ్బాయి మా కోడలు,
నమస్కారం చేయలేదు.
అబ్బాయి మా
మీ పేరు నాన్న?
నా పేరు సాయి శెట్టి. వాటర్ బాటిల్ ఏది?
కాదు, కృష్ణా జిల్లా అంటేనే కళలు సాహిత్యం. ఓ విశ్వనాథ్ వారు, ఓ ఘంటసాల గారు, కాశీనాథుని
గొప్ప గొప్ప క్షేత్రయ్య.
వారిది, ఇంకా క్షేత్రయ్య ఒకరు కాదు నేల. అందుకనే గలగల గోదారి బిరబిర కృష్ణమ్మ. ఏమన్నా నేర్పి ఇప్పుడు స్కూల్లో ఉందా పాట? మా చిన్నప్పుడు విషయం కాదు, మీ చిన్నప్పుడు మాకుంది, మాకుంది, మాకు వచ్చేది.
మా చిన్నప్పుడు ఉందండి, మా తెలుగు తల్లికి ఉంది. తర్వాత అవును
వీళ్ళని అడుగుదాం దాని.
రైట్.
ప్రహ్లాదా నువ్వు? ధ్రువ ధ్రువ ఏం చదువుతున్నావు ఇప్పుడు?
ధ్రువ
ఆరో తరగతి.
మీ స్కూల్లో వందే మాతరం ఉందా? వచ్చా నీకు? నోటికి రాదా? మరి జనగణమన వచ్చా?
ఉంది.
ముందు వచ్చా అన్నాడు.
నేను చెప్తే వచ్చా? రాదు. పోనీ తెలుగు తల్లి వచ్చా? మా తెలుగు తల్లి
నేర్పరు అవి మామూలుగా ప్రేయర్లు చెప్తారు.
అసలు ఏం ప్రేయర్ చెప్తారు?
ఫస్ట్ ఏమో అదే.
పెద్దోడు కదా వయసులో, అందువల్ల మీరు కంగారు పెట్టకండి.
అందరం ముందు అడిగే బట్టి టెన్షన్ పడుతున్నాను.
ధృవ అంటే దృఢంగా ఉండాలి. నిన్ను అడుగుతాను, నీ పేరు ఏం పేరు? వస్తావా? మెలికలు తిరుగుతుంది. వద్దు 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 బాబాయ్, దాన్ని నేర్పించకండి బాబాయ్, చిన్నపిల్ల కదా. ఏం పేరు?
శ్రీనిధి.
శ్రీనిధి. శ్రీనిధి అన్నయ్య తెలుసా నీకు? ఇక్కడ ఎంతమందికి వచ్చు మా తెలుగు తల్లికి? మరి ఎవడో తిప్పట్లే. ఆయన చిత్తూరు జిల్లా, ఆయన పేరు శంకరంబాడి.
సుందరాచారి.
ఆహా అమ్మయ్య, కనీసం పరువు నిలబెట్టావు. మాకు తిరుపతిలో
శ్రీనివాస్ గారు,
ఒక ప్లేస్లో గోడ మీద రాసి ఉంటుంది.
శ్రీనివాస్ గారు
నేను అలా బండి పక్కన ఆపి చదివేసి వస్తా.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? శ్రీనివాస్ గారు,
అందరూ మంచివాళ్ళే, కానీ సమర్థులు కాదు. సమర్థత లేని మంచితనం చక్రాలు లేని బుల్లెట్ లాంటిది. బుల్లెట్ గొప్పదైతే ఉపకారం ఉంది, చక్రాలు లేనప్పుడు
ఎంత స్పీడ్ అయినా ఉపయోగం ఉండదుగా.
కదా. అది ఎంత మంచి ఇంజిన్ అయితే చక్ర అలాగా.
కానీ అందరూ బంగారమేనండి. నొక్కురు పట్టింది మీరు చెప్పినట్టుగా అది కడిగే వాళ్ళే కావాలి.
ఈ మాట ఎప్పుడు చెప్పారు తెలుసా? వందల సంవత్సరాల క్రితం చెప్పారు తెలుసా. అదేంటంటే అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యో పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ. అందరు చెప్పండి, అమంత్ర అక్షరం నాస్తి నాస్తి మూల మనౌషధం అయోగ్యో పురుషో నాస్తి యోజక తత్ర దుర్లభ. అంటే మంత్రం కాని అక్షరం లేదు, మంత్రం కాని అక్షరం లేదు, ఔషధానికి పనికిరాని మొక్క లేదు, ప్రపంచంలో పనికిరాని మనిషి అన్నవాడు లేడు, అందరూ పనికొచ్చేవాళ్ళే. ఆఖరిది ఏంటంటే యోజక స్తత్ర దుర్లభ, లీడర్స్ లేరు.
అది.
మన కోపం వచ్చింది, వీడు వేస్ట్ అని వాడిని అనేస్తాం, వీడు యూజ్ అలా ఏదో అనేస్తాం. కానీ బిల్ గేట్స్ లాంటి వాడు అలా and. I choose a lazy fellow for my job. Why? That
Smart work sir.
because is a lazy, he work smart, short way he complete the job. అలా ప్రపంచంలో అందరూ పనికొచ్చేవాళ్ళే, అన్నీ పనికొచ్చేవే. కానీ ఎలా పనికొచ్చేలా చేయాలో తెలిసిన లీడర్స్ లేరు. కాబట్టి మనం లీడర్స్ అవ్వాలి. అంతేకాని వాడేదో డబ్బులు ఇస్తే ఆ పూట గడిచిపోతుంది, ఆడు అన్ని వేలు వేసాడు ఇన్ని వేలు వేసాడు, అది బెగ్గర్స్ బ్యాచ్. వాడేమన్నా ఆడి ఫ్యాక్టరీలోంచి ఇస్తున్నాడా?
ఆడి బాబు సొమ్మ. పోనీ ఈడు బాబు కాకపోతే ఇంకో బాబు సొమ్మ కాదుగా. వాడేమి దాత కాదు, వాడేం దాత కాదు, వాడో దొంగే. ఏం పేరు నీ పేరు? అనిల్కి నేను సెల్ ఫోన్ గిఫ్ట్ ఇస్తున్నాను. ఎక్కడ ఎక్కడది ఇది?
అంతే.
ఆడి జేబులోది. బిల్డప్ బాబాయ్ కాకపోతే
బాబాయ్
వాడి జేబులోని సెల్ ఎలా తీసి గిఫ్ట్ ఇస్తున్నాను. వెనకటికి ఆడెవడో నా చిన్నప్పుడు డాక్యుమెంటరీ ఫిల్ము, వాడికి పావలా దొరికింది. అబ్బా మళ్ళీ జేబులు వేసుకున్నాడు, మళ్ళీ పావలా, మళ్ళీ జేబులు వేసుకున్నాడు, మళ్ళీ పావలా, అలా ఒక ఇరవై ముప్పై దొరికినాయి. అబ్బాయి ఎన్ని డబ్బులు అని ఇలా చూశాడు.
ఆరు జేబులో జారిపోతాను చూస్తాడు.
కింద చిల్లు,
అదే ఆరు జేబులో జారిపోతాను, మళ్ళీ తీసుకుని మళ్ళీ వేసుకుంటున్నాడు.
ఆ చిల్లుకి ఇదే పడ్డం, మళ్ళీ వేసుకోవడం, మళ్ళీ వేసుకోవడం. అలాగే మన డబ్బులు మనకిచ్చి వాడేదో దాతలాగా సిగ్గులే, ఆ ఇచ్చేవాడికిలే తీసుకునేవాడికిలే. అందుకని ఇక్కడ ఎవ్వడూ దాత కాదు, అర్థమైందా? మనం ట్యాక్సులు కడితేనే పైసలు వెళ్ళి ఆ పైసలతో పనిచేస్తారు.
మళ్ళీ మనకి
అందులోనూ మన రాష్ట్రం అడుక్కునే వాళ్ళు ఫస్ట్ ఉంది కదా కదా హయ్యెస్ట్ అప్పు. మొన్న మేము అయోధ్య వెళ్ళొచ్చాం. వాళ్ళు అంత పెద్ద రాష్ట్రం, ఇరవై ఏడు కోట్ల మంది వాళ్ళు, it's almost like America. వాళ్ళకి డెబ్బై రెండు వేల కోట్లు మిగులుందంట.
మిగులు బడ్జెట్ ఉంది. ఒక్క ఇండియాలో ఏకైక రాష్ట్రం అది ఒకటే మిగులు బడ్జెట్, మిగులు
అర్థమైందా?
డెబ్బై రెండు వేలు
budget.
So ruled the difference between ruled by Yogi and ruled by Rogi,
okay, అది కరెక్ట్.
అర్థమైందా? కాబట్టి పార్టీ కుక్కలు ఎవరన్నా ఉంటే సముద్రంలో దూకి చచ్చిపోండి, కాలువ అయితే మళ్ళీ బతుకుతారు. అది ఏ పార్టీ కుక్క అయినా సరే. ఎందుకంటే మీ వల్ల సమాజానికి ప్రమాదం. ఏ పార్టీ కుక్క వద్దు మాకు.
అదే
మా కంట్రీకి కుక్కలా ఉండేవాడు కావాలి, ధర్మానికి కుక్కలా ఉండేవాడు కావాలి.
అదే
ఎప్పుడు ఒక రెండు మూడేళ్ల క్రితం తిరుమల విషయంలో అవన్నీ అమ్మేస్తామని అక్కడ డబ్బాగాడు నిరర్థకాస్తులు అంటే వాడి మీద మేము ఫైర్ అయ్యాం. అదేదో డిబేట్ పెట్టారు. నేను అప్పుడు మాట్లాడుతూ ఆ జూమ్ మీటింగ్లో government government should be a watch dog అన్నాను. ఆ డిబేట్లో పాల్గొన్న పార్టీ కుక్కకి ఆడికి డాగ్ ఒకటి అనపడింది
మిగతా ఆఫీసర్
అని ఆడు కుక్కల మీదకి వచ్చాడు. ఆ యాంకరు, ఆ మిగిలిన పార్టిసిపెంట్స్, ఒరే ఆయన ఏమి నిన్న అనలేదురా, government should be watch dog అన్నాడు, అది ఇంగ్లీషు, నీకు కుక్క ఒకటి వినపడింది because you are a కుక్క అని వాళ్ళు తీశారు తొక్క. సో కాబట్టి మనకి ఇక్కడ ఇప్పుడు దీని పేరు ఏంటండి? శ్రీ మధ్వాచార్య జగద్గురు మధ్వాచార్య గో విజ్ఞాన
ఆచార్య గోశాల కేంద్రం.
మనకి జ్ఞానం ఉంటే సరిపోదు, విజ్ఞానం కూడా ఉండాలి. జ్ఞానం అంటే ఏంటి? ఏది ఎలా చేయాలో తెలియడం. విజ్ఞానం అంటే ఏంటి? దాన్ని ఆచరించడం. తెలిస్తే ఉపకారం ఉందండి, తెలిస్తే ఉపకారం ఉంది నువ్వు చేయనప్పుడు కదా.
అదే.
అలాగా మన దేశంలో బోల్డన్ని దేవాలయాలు, బోల్డన్ని గ్రంథాలు, గొప్ప గొప్ప ఋషులు, వ్యక్తులు ఎంతోమంది పుట్టారు. ఈ పక్కనే పెదముత్తేవి,
స్వామి ఆశ్రమం.
సీతారామ యోగేంద్రులు, మొన్న కాలం చేసిన లక్ష్మణ యతీంద్రులు వారు వాళ్ళ అబ్బాయి, మామూలు వాళ్ళు ఏం కాదే, వాళ్ళు ఆచరించారు. రామాయణంలో ఎప్పుడో దశరథుడు ఇలా భోజనాలు పెట్టాడు అని రామాయణంలో రాశారు. ఎవ్వడూ చేయలేదు భూమి మీద. లక్ష్మణ యతీంద్రులు వారు ఈ కృష్ణా జిల్లాలో ఈ పక్కన పొలాలన్నీ అప్పుడు ల మీరెంతున్నారా?
లక్ష మంది నేను కూడా ఉన్నాను. అంటే కొద్దిగా బెదరున్నానేమో. లక్ష మంది పైన ఒకే రోజు భోజనం పెట్టాలి
లక్ష మంది. లక్ష మందికి అప్పుడు ఐదు వేల మందికి, అప్పుడు ఐదు వేల మంది కాదు, లక్ష ఒకేసారి అనాలి దాన్ని, ఒకసారి ఒక రోజు అనకూడదు.
కాదు, ఒకే రోజు, ఒకేసారి ఒకేసారి
లక్ష మందిని కూర్చోబెట్టి ఒక్కసారే వాసుదేవ చెప్పండి ఒకసారి, వాసుదేవ వాసుదేవ, ఒక్కసారి లక్ష మందిని కూర్చోబెట్టి విస్తరలు వేసేసి గారెలు బూర్లు అన్నాలు పప్పులే.
అవును అంతే. అవును, ఎంత పెద్ద పందిళ్ళు వేశారు ఇట్లా ఇలా సేమ్ ఇలా పొలాలు మొత్తం ఇలా సేమ్.
మీరు ఊహించండి పొలాలన్నీ ఇలాగే పొలాలు ఇప్పుడు ఎలాగున్నాలా. కాబట్టి అలాంటి గొప్ప వాళ్ళు పుట్టిన నేలలో పుట్టాము. మీకు ఎవరికైనా కాజా తెలుసా? వీడికి తెలుసు. చెప్పు నన్ను, కాజా ఎక్కడ ఉంటుంది? ఏ ఊరు? ఏ ఊరు నాన్న? నువ్వు చెప్పు తల్లి. కాజా నర్సాపురం.
ఇక్కడ కాదు, మొవ్వ దగ్గర, మొవ్వ దగ్గర కాదు,
నేను మిమ్మల్ని అడగలే, వెయిట్. అది అది కరెక్ట్.
కాకినాడ కాదు,
మొవ్వ మొవ్వ దగ్గరే ఉంది.
కాజా
కాదరు ఊరు ఉంది.
ఎక్కడది?
ఇక్కడ మొవ్వ, కోసూరు.
మనం మంగళగిరి దాటే గుంటూరు వెళ్ళేటప్పుడు Toll plaza, ఊరి పేరు కాజా టోల్ ప్లాజా.
కాజా.
అర్థం చేసుకో రాజా. ఈ కాజా అనే ఊరు మనం అక్కడికి వెళ్ళాక ఎడం పక్కన ఒక మందిరం ఉంటుంది, టెంపుల్. అది ఎవరిదో తెలుసా? నారాయణ తీర్థులనే గొప్ప మహాత్ములు పుట్టిన ప్లేస్.
లక్ష్మణ లక్ష్మణ గారు, డ్రైవర్ గారు ఒక్కసారి స్టేజ్ దగ్గరికి వస్తే గురువు గారిని తీసుకెళ్ళాలి. లక్ష్మణ గారు.
కాబట్టి మనం అలాంటి గొప్ప వాళ్ళు పుట్టారని కూడా తెలుదు మనకి. కాజా అంటే కాకినాడ కాజా మాత్రమే తెలుసు. ఆయన తరంగాలు అని కీర్తనలు రాశారు. ఈ నేల మామూలు నేల కాదు. గొప్ప కవులు, గాయకులు, నాయకులు, వీరులు ఎందరో పుట్టిన నేలలో మనం పుట్టాం. కాబట్టి ఆ లెగసీని మనం కంటిన్యూ చేయాలి. అర్థమైందా?
ఏదో సినిమా లెగసీయో లేకపోతేనేమో కులం లెగసీయో పార్టీ లెగసీయో డబ్బు లెగసీయో అది ఎగిసిపడి ఎప్పుడో పడిపోయే లెగసీ అది.
అలాగే గురుగారు.
అర్థమైందా? కాలం కాలంలో పోతుంది నాన్న. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి. మీ అందరికీ ఈ ఇవి ఇవ్వబడతాయి. ధ్రువ ఇస్తాడు. నీ పేర్రా?
చేతన్ చేతన్ రాజ్.
చైతన్య. అందరికి ఒకటి ఇచ్చే, వీడు ఇంకోటి ఇస్తాడు. ధర
తొంభై రెండు డెబ్బై రెండు కారు కొద్దిగా తీయగలను. తొంభై రెండు డెబ్బై తొమ్మిది తొంభై రెండు డెబ్బై తొమ్మిది కారు కొద్దిగా పక్కకు పెట్టవలసిందిగా ప్రార్థన.
ఇది ఏకాదశి పేపరు. నీకైతే అందరికి ఇస్తాంగా, ఇంటికోటి చప్పున ఇచ్చే.
నేను విడిగా
పులిహార అవి పొట్లాలు కట్టద్దే చెప్పాలి. ఏం చేస్తారు?
అలాగే అలాగే. జస్వంత్ జస్వంత్ మోహిత్ కానీ జస్వంత్ కానీ ఎవరో ఇద్దరు ఇద్దరు కుర్రోళ్ళు రావాలి. రామకృష్ణ గారు రాండి, రామకృష్ణ గారు ఒకసారి ఇద్దరు.
నా నెంబర్ కార్డులో ఉంది, కార్డు ఇచ్చాను. మీ పేరేమన్నా?
జై శ్రీరామ్. బాగుంది.
బాగా నన్ను కాలు ముట్టకుండా. ఏం పేరు? యశ్విన్. నాన్న పేపరు స్టిక్కరు తీసుకోండి, పాటించండి. నాన్న కాలు ముట్టకండి. నాన్న అమ్మ కాలు ముట్ట నేల మీద.
డెబ్బై రెండు తొంభై ఎంత నెంబర్ అది?
సార్ వాళ్ళు ఇస్తున్నారు, ఎవరికి ఇచ్చా చూడండి, తీసుకోండి. పేపర్ కూడా సార్, పేపర్ కూడా ఇస్తారు. ఎటు చూడాలి చెప్పండి. మరి రెండు కళ్ళు బోల్డ్ సెల్లు. స్వామి బాగున్నారా? కులాసా? పర్లేదు సార్. అందరితో కలిసి ఇలా అలసి సొలసి వితౌట్ జలసి, అది నా పాలసీ. మీరు బాగున్నారు? నేను టైటిల్ పెట్టాను చూసారా? అంటే ఆ వీడియో అప్లోడ్ అయ్యేటప్పుడు వాళ్ళు సెల్ ఏదో ఆఫ్ అవ్వడం ఏదో జరిగింది, సగం వెళ్ళి అది ఆగిపోయింది. మొన్న మళ్ళీ వేసి నిన్నగాక మొన్న దాన్ని రిలీజ్ చేసాం. ఒక వెయ్యి మంది అని చూశారు. కంప్లైంట్ ఏంటంటే మైక్ బాగోలేదని కంప్లైంట్ వచ్చింది కింద. సో ఆ టైటిల్ ఏం పెట్టామంటే యువాత్మల వృద్ధాత్మల అని పెట్టాం.
గురూజీ లోపలికి గురూజీ
గురూజీ ఒకసారి లోపలికి.
ఊరెళ్ళాం
చెప్పిన ప్రతి కుర్రాడు చూడాలి, ప్రతి కాలంలో వినిపించాలి. గురూజీ వాళ్ళు ఎలా మారి నిజంగా వాళ్ళు కూడా మంచి చైతన్యం తెచ్చారు.
పిల్లలు ఇరవై జస్ట్ ఇరవై నిమిషాలు, ఇరవై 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 నిమిషాల్లో ఇరవై ఏళ్ళలో పిల్లలు వాళ్ళే కదా, వాళ్ళే మన ఆస్తి కదా సార్.
మంచి యంగ్ యంగ్ కుర్రాళ్ళు వాళ్ళు మారితేనే అసలు లోకం మారి నిజంగా భలే అద్భుతం అనమాట.
నడవనిస్తే నడుస్తాం. అమ్మ కాళ్ళు ముట్టద్దే తల్లి.
కాలు తాకూడదు మనం.
పేపర్ అది తీసుకున్నారా? ఏం చేస్తున్నారు అమ్మ? తీసుకోండి ప్లీజ్. మీ మీ ఇంట్లో భగవద్గీత ఉందా? జ్ఞానపాలు
జై శ్రీరామ్.
అమ్మ అని తీసుకున్నా సార్. హరే
ఆటో శ్రీను గారు ఒకసారి స్టేజ్ దగ్గర రండి. శ్రీను గారు ఆటో అయినా కృష్ణ చిన్ని ఆటో అయినా ఒకసారి స్టేజ్ దగ్గర రండి. ఫోన్ చేస్తున్నారు
అరే అది పెట్టు కూర్చొని చాలు, వాళ్ళు రారు. ఈడితే ఎందుకు కొరువేని. నమస్తే నాన్న. హరే హరే. పాపం వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, వాళ్ళు అవనే అవనే నాన్న, వాళ్ళు ఎందుకు కంగారు పెడతారు? నిజమే పాపం. కాదు, బయట ఫైటు, లోపల డైట్, తగ్గింది వెయిట్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న, నాన్న గురుగారు వచ్చారు, దండం పెట్టుకోండి.
నాన్న అక్షతలు అక్షతలు. ప్రహ్లాద నారద పరాశర పుండరీక. ఆహా, ఇది కదా మరి పద్యం. పుత్రోత్సాహము కదా మరి, పుత్రుడు ఉన్నప్పుడు ఇలాంటప్పుడు కదా పుత్రోత్సాహం, పుత్రుడు జనించినప్పుడు కాదు. బాగుంది చాలా చాలా. ఇది చాలా మందికి ప్రేరకం, చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులకి కనీస అవసరాలు తీరని ఆ దిక్కుమాల సమాజంలో పడిపోయాం. షష్టి పూర్తి చేసే కొడుకులు లేరు, కొరివిలే ఉన్నాయి ఇప్పుడు. So give the big hand to give the big hand to our Krishi. ఎందుకంటే కృషి ఆల్వేస్ లైక్ ఋషి. అందుకని whenever we see Krishi we get Khushi. You got it? కృషి, ఋషి, ఖుషి మూడు చెప్పాం నాన్న. ఇప్పుడు ఋషి కాకపోతే ఎంత ఆశ్రమం ఎలా నిర్మిస్తాడు కదా నాన్న. అందరూ ఒకసారి మంత్రం చెప్దాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ. మిగిలిన వాళ్ళు కూడా వినిపించాలి సార్. వాళ్ళు తిన్నారో లేదో కొంచెం గట్టిగా, ప్రసాదం కూడా ఉంది గట్టిగా. ఓకే, అని మీరు గట్టిగా ఇస్తే తక్కువ వస్తుందేమో అనుకోండి, గట్టిగా గట్టిగా ఇస్తే గట్టిగా గాలి కూడా పడతాయి. ఓకే, మీరు దారిలో పడతారు, గాలిలో పడతాయి. రెండు కట్ చేసి మళ్ళీ తీనాను. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.